అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక చిన్న రెసిపీ నేర్పించాలనుకుంటున్నానండి. నేను మొదటే చెప్పాను కదండీ, ఇది పిల్లలకి ఈజీగా నేర్చుకోవడానికి, అందరూ తేలిగ్గా రుచిగా నేర్చుకోవాలని నేను నేర్పిస్తున్నాను. వీలైతే పెద్దవాళ్ళు కూడా తెలుసుకోవాలనుకున్నోళ్ళు నేర్చుకోవచ్చు. ఇప్పుడైతే నేను అరకిలో దొండకాయలు తీసుకున్నానండి. ఈ దొండకాయల్ని కట్ చేసుకొని, అంటే రౌండ్‌గా కట్ చేసుకున్నానండి. అందులో ఉప్పు, పసుపు. పసుపు అయితే ఒక పావు స్పూన్ వేసానండి. ఉప్పు టేస్ట్‌కి తగ్గట్టు వేసుకోండి మీరు. నేనైతే అంతవరకు వేసుకొని ఒక ఫిఫ్టీ ఎంఎల్ అంటే యాభై మిల్లీలీటర్లు అంటారు కదండీ, చిన్న టీ కప్పుతో హాఫ్ గ్లాస్ వేసాను. ఎందుకంటే నేను కుక్కర్‌లో ఉడికిస్తున్నాను కాబట్టి ఆ స్టీమ్‌కి ఈ వాటర్ ఎక్కువండి. ఇంకా కూడా మళ్ళీ వస్తాయి చూడండి మీరు ఉడికిచ్చాక. ఇప్పుడు అందరూ డైరెక్ట్‌గా ఫ్రై చేస్తారు కదండీ, నేనైతే బాయిల్ చేసే చేస్తానండి ఫ్రై. చాలా బాగుంటుంది. ఈ పౌడర్ అయితే ఈ మిరపకాయలు, పుట్నాల పప్పు అండి, అంటే వేయించిన శనగపప్పు, అంటే చట్నీ పప్పు, తర్వాత గార్లిక్, సాల్ట్, ఈ నాలుగే అండి, ఇంకేం లేదు. మిరపకాయలు ఒక ఏడెనిమిది తీసుకున్నాను హాఫ్ కేజీకి. ఏడెనిమిది తీసుకొని అందులో మూడు పిడికిళ్ళు శనగపప్పు వేసాను. మిక్సీ పట్టుకున్నాను. ఫైనల్గా గార్లిక్ వేసి మళ్ళీ ఒకసారి పట్టించేసుకున్నానండి. ఇంక ఇది అన్నంలో కూడా తినచ్చు, ఈ తాళింపులో కూడా వేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు చూడండి, కుక్కర్లో పెట్టాక ఉడికిపోయింది కదండి బాగా. ఈ ఉడికిపోయిన దాంట్లో కూడా మళ్ళా మనకి అన్నీ నీళ్ళు వస్తాయండి. ఇప్పుడు అస్సలు వేయకుండాను ఉడకబెట్టకూడదు, ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ వంచేస్తే మళ్ళా నేను వేసిన నీళ్ళ కన్నా ఎక్కువ వస్తాయి. ఎందుకంటే అడుగున నీళ్ళు వేస్తాం కదండి మనం కుక్కర్లో, ఆ వాటరు ఒక హాఫ్ గ్లాస్ వేస్తాం కదండి, అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వేస్తాం కదా, కుక్కర్ మాడిపోకుండా బౌల్ పెట్టేశాను కదా. ఆ వాటర్ని మీరు కావాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే పారబోయచ్చు. ఇప్పుడైతే నేను బాండల పొయ్యి మీద పెట్టుకొని ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక స్పూన్ నిండా మినపప్పు, పచ్చిశనగపప్పు, తాళింపు గింజలు అంటారు కదండి, అవి వేసుకుంటాను. ఇక నేను ఎందుకు ఉడికిచ్చాను అనంటే, ఈ ఉడికిచ్చిన దాంట్లో పోషక విలువలు ఎక్కువ ఉంటాయండి. డైరెక్ట్గా ఫ్రై చేస్తే ఆ న్యూట్రియంట్స్ అన్నీ బర్న్ అయిపోతాయి. అందుకని నేను డైరెక్ట్గా వేయించకుండా ఇప్పుడు ఒక స్పూను మినపప్పు, పచ్చిశనగపప్పు వేసాను.
ఇక అట్లాగా ఉడికించుకుంటే దాంట్లో న్యూట్రియంట్స్ అంతా అట్లాగే ఉంటాయండి. తర్వాత ఆ పోషక విలువలు గల నీళ్ళని మనం సైడ్ మనం పప్పు చారు, పప్పులుసు అట్లాంటివి చేసుకుంటాం కదండీ! అందులో కూడా వేసుకోవచ్చు కావాలంటే. అంతే ఒక fifty M L, seventy five M L ఉంటాయి వాటరు. అవి వేస్ట్ అనుకుంటే దాంట్లో వేసుకోండి, లేకపోతే పారబోయొచ్చు. ఇక గార్లిక్, ఆవాలు, జీలకర్ర, పప్పులు అంటే తాళింపు గింజలు వేసాం కదండీ! అవి ఒక్కరంత వేగాక ఆ తర్వాత ఒక ఐదారు రెబ్బలు చితగ్గొట్టుకొని వెల్లుల్లి రెబ్బలను వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఒక్క మిరపకాయ వేసానండి. తుంచి దాంట్లో వేసి కాస్త కలర్ మారేదాకా వేయించుకుని అప్పుడు మనం ఈ నీళ్లు తీసేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, ఉడికించుకున్న దొండకాయలు, ఆ దొండకాయల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను ముందు పసుపు వేసాను కదండి ఉడికించుకునేదానికి, అది కొంచెం కలర్ తక్కువ అనిపించింది నాకు. అందుకని ఒక పించు మళ్ళా వేశాను ఫ్రైలో. మీకు అవసరమైతే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు. ఇప్పుడు ఉడికించుకున్న దొండకాయ ముక్కల్ని ఈ పోపులో వేసేసాను. ఈ పోపు అంతా ఒకసారి కలియబెట్టేసేసి తర్వాత లిడ్ పెట్టి ఉడికించుకుందాం. ఈ ఉడికించుకున్నది అంతా దాంట్లో ఉండే స్పైసెస్ అంటే మనం ఆవాలు, జీలకర్ర, గార్లిక్, కర్రీ లీవ్స్ అన్నీ వేసాం కదండి, ఆయిల్, ఇదంతా ఆ ముక్కలకి పట్టేటట్టుగా మూత పెట్టి ఉడికించుకుంటే సెట్ అయిపోద్ది. ఇక మనం పట్టుకున్న పొడి ఉంది కదా, మిరపకాయలు వేయించిన శనగపప్పు అంటే పుట్నాల పప్పు, అది గార్లిక్, ఉప్పు, ఈ నాలుగేసి వేయించి పెట్టుకున్నాను. మిక్సీ బట్టి పెట్టుకున్నానండి, సారీ. ఆ మిక్సీ బట్టి పెట్టుకున్నది ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఈ పౌడర్ కూడాను ఒక అన్నంలోకి నెయ్యి వేసుకొని తినచ్చండి. మనకి హోటల్స్కి పోతే గన్ పౌడర్ అని ఇస్తారు కదా, అంతకన్నా బాగుంటుందండి. తిని చూడండి మీరు ఒకసారి. ఇప్పుడు ఇట్లాగ చేసినందువల్ల ఇది మెత్తగా ఉంటుందండి. పెద్దవాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళకి కానీ, పుట్టిన పిల్లలకు కానీ, ఇప్పుడైతే అన్నం పెడుతుంటాం కదండి ఇప్పుడిప్పుడే పిల్లలకి, ఈ తాళింపును కూడా తీసుకొని బాగా పిసికేసి అన్నంలో కలిపి పిల్లలకి పెట్టచ్చండి, పొడి వేయకముందు, అంటే కారం పెట్టకుండా. ఇక పక్కనైతే మాకు ఇంట్లోకి పప్పులుసు కూడా చేశాను కదండి, అది ఇంతకుముందు రెండు మూడు సార్లు పెట్టున్నాను కాబట్టి అది మీకు చూపించలేదు. కాకపోతే ఆ వీడియోలో వచ్చింది, అది కూడా చూపిస్తున్నాను. నేను ఇప్పుడు తీసుకున్న ది దొండకాయ ఉడికించుకున్న నీళ్ళల్లో నీళ్ళైతే అందులో వేసేసానండి, పప్పులుసులోనే వేసాను. చాలా బాగుంది. కావాలంటే మీరు కూడా చేసి చూడండి. నాకైతే బాగా నచ్చింది, ఇంట్లో వాళ్ళకి కూడా అందరికి నచ్చింది. ఇక ఇది రెండు మూడు సార్లు మూత పెడుతూ కలుపుతూ చేసుకుంటే మీకు డైరెక్ట్గా ఫ్రై చేసిన దానికన్నా ఇది ఇంకా బాగుంటుందండి. చూడండి, ఇక ఉప్పు అయితే సరిగా వేసుకున్నాను కాబట్టి నేను మళ్ళా వేయలేదండి. పొడిలో మాత్రమే ఆ టేస్ట్‌కి, ఆ పొడికి తగ్గట్టుగా ఉప్పు వేసాను. ఇక ఇప్పుడు నేను పట్టుకున్న పొడి అయితే టూ టైమ్స్ వాడుకోవచ్చండి. ఇది సగం వేసాను అందులో. సగం వేసి సగం తీసి పెట్టాను. మిగతా మళ్ళా ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఈ లోపల అన్నంలోకి కావాలన్నా, దోశలోకి కావాలన్నా, ఇడ్లీలోకి కావాలన్నా కూడా ఈ పొడి వేసుకొని తినొచ్చు. అంతేనండి, సింపుల్. ఇంకా ఇంతకన్నా ఈజీ ఏముండదండి ఫ్రై. ఇంతకన్నా ఈజీగా ఎవరు చేయలేరు కూడాను. డైరెక్ట్‌గా వేస్తే అది అంటుకోవడము, ఆయిల్ ఎక్కువ వేయాలి, ఇవన్నీ ఉంటాయండి. కాబట్టి మీరు ఇలాగ కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. ఈ రోజుకుంటానండి.